సో మరి మంచి టేస్టీ పన్నీర్ కోసం అయితే మనం డైరెక్ట్గా ఆవు పాలు అయితే మంచిగా ఉంటాయి అన్నమాట. సో ఫ్రెష్గా కొనుక్కోవడం అయినా ఇంట్లో ఆవు ఉంటే ఫ్రెష్ పాలు తీసుకోవడం మంచిది. సో ముందుగా పాలని వడపోయడానికి ఒక పల్చటి కాటన్ క్లాత్లో ఇట్లా స్ట్రెయిన్ చేయాలి. సో అందువల్ల అందులో ఉన్న వేస్ట్ ఏదైనా దుమ్ము, గడ్డి సంథింగ్ ఏదైనా మ్యాక్సిమం ఉండదు, ఒకవేళ ఉంటే అది ఫిల్టర్ అయిపోతుంది. సో మనకు ఫ్రెష్ పాలు అయితే ఉంటుంది. సో తర్వాత పాలను అనేది వేడి చేసుకోవాలి. సో కట్టెల పొయ్యి మీద అయితే ఇంకా టేస్టీగా ఉంటుంది, మీకు తెలుసు అందరికీ. సో దానికోసం మనం ముందుగా పాలని విరగ్గొట్టాలి. సో దానికోసం మనం నిమ్మకాయలు యూజ్ చేస్తాం. సో ఫ్రెష్ నిమ్మకాయలు కట్ చేసుకోవాలి అండ్ దాని నుండి ఆ పల్ప్ రసం అనేది తీసుకోవాలి. సో మీరు చూస్తున్నారు కదా, ఈ విధంగా అనేది నిమ్మ గుజ్జు అనేది సేకరించాలి. సో మరొక పక్క ఆల్రెడీ మిల్క్ అనేది వేడైపోతున్నాయి. సో అది బ్రౌన్ కలర్కి వచ్చేటప్పటికి ఈ నిమ్మరసంలో కొన్ని వాటర్ పోసి దాన్ని అటు ఇటు తిప్పుకోవడం వల్ల అది మిక్స్ అయిపోతుంది. సో కొంచెం కొంచెంగా మనం పాలల్లో పోసినట్టయితే ఆ పాలు అనేది విరిగిపోతుందన్నమాట. సో ఈ మిల్క్లో కొంచెం సాల్ట్ కూడా యాడ్ చేయాలి. సో దానివల్ల టేస్టీగా అయితే ఉంటుంది మనకు పన్నీరు. సో లెమన్ వాటర్ తీసుకొని కొంచెం కొంచెంగా పాలల్లో పోసి మిక్స్ చేస్తూ ఉండాలి. సో అప్పుడు ఆ పాలు అనేది విరిగిపోవడం మీరు చూస్తున్నారు ఇక్కడ. సో విరిగిపోయిన పాలని వడపోసుకోవాలన్నమాట. సో దానికోసం జల్లి గిన్నెలో కాటన్ క్లాత్ వేసి పైనంగా కిందంగా ఒక సర్వ పెట్టినామనుకోండి, కిందంగా వాటర్ అన్నీ కారిపోతాయి. పైన మొత్తం పన్నీరు ఉంటుంది కదా, సో దాన్ని మొత్తం మనం ఏం చేయాలి, వాటర్ లేకుండా దాంట్లో మొత్తం పిండాలన్నమాట కాటన్ క్లాత్ సహాయంతో. సో గట్టిగా పిండుకోవాలి. మీరు చూస్తున్నారు కదా ఇక్కడ, ఆ విధంగా అందులో వాటర్ చెమ్మ కూడా లేకుండా పిండుకోవాలి. సో మనం మొత్తం పిండినాక సో అది తీస్తే మనకు మంచిగా గట్టిగా ఏర్పడుతుంది కదా. సో దాంట్లో కూడా ఎంతో అంత చెమ్మ ఉంటుంది కాబట్టి తేమ, ఆ తేమ కూడా పోయేటట్టు పైన మనం బరువు ఏదైనా పెట్టుకోవాలి ఇలా. సో మీరు చూడండి, బరువు ఇలా పెట్టుకున్న తర్వాత అది మొత్తం అందులో ఉన్న చెమ్మ, నీటి చెమ్మతో సహా అదైతే పోతుంది. సో తర్వాత మనం వాటిని పీసులుగా చేసుకొని మనం యూజ్ చేసుకోవచ్చు. సో పన్నీర్ ఎలా చేయాలో, ఎలా రెడీ చేసుకోవాలో చూసారు కదా. సో నచ్చితే లైక్ చేయండి. Thank you for watching.
మేము లైక్, షేర్, సబ్స్క్రైబ్ కొట్టేసాం ఎప్పుడో.
ఓ super ma'am.
మీరు ఎప్పుడు కొడుతున్నారు?